మనిషి యొక్క అలవాట్లతో ఆలోచనలు సమాధిగా మారుతూ ఉన్నాయి. అంటే మనిషి యొక్క అలవాట్లు తినడము తాగడమే కాదు, ఆలోచన చేయడం కూడా అలవాటు అని ఇంతకుముందు చెప్పుకున్నాము ప్రీవియస్ వీడియోలో. మనిషికి కావాల్సినటువంటి ఆలోచనలకు అలవాట్లు అడ్డుపడడం వల్ల మనిషి యొక్క స్థితిగతులు దిగజారేటువంటి అవకాశము ఏర్పడుతూ ఉంది. మనిషి యొక్క అలవాట్లు తినడము తాగడము మాత్రమే కాదు, ఆలోచన చేయడం కూడా అలవాట్లే అవుతుంది. ఇవి మాత్రమే కాకుండా మనిషి యొక్క ఆలోచనలు, అవగాహనలు, అభిప్రాయాలు, ఆచరణలు, పనులు, వ్యవహారాలు కూడా మనిషికి అలవాట్లుగానే చెప్పుకోవచ్చు. మనిషికి ఆలోచనలు ఒకే దానిపై ఏర్పడడానికి, ఇతరుల వాటిపైన ఏర్పాటు కాకపోవడానికి మనిషి యొక్క అలవాట్లే కారణము, మనిషి యొక్క అలవాటు పడినటువంటి స్థితిగతులే కారణముగా మనము చెప్పుకోవచ్చు. ఆలోచనలు అనుసంధానించడంలో, సృజనాత్మకతను పెంపొందించడంలో ఏర్పాటు కావాల్సినటువంటి మనస్తత్వాలు ఏవైతే ఉన్నాయో అటువంటి మనస్తత్వాలు ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరము ప్రతి మనిషికి ఉంది. అటువంటి అవసరాలు సహజ స్థితిలోను, విశ్వ స్థితిలోను, నిజమైనటువంటి స్థితిలోను అనుసంధానించాల్సినటువంటి అవసరము ఉంటుంది. మనిషికి కావాల్సినటువంటి సహజ స్థితి, విశ్వసిద్ధమైనటువంటి ఆలోచన స్థితిగతులు, నిజమైనటువంటి ఆలోచన స్థితిగతులు అనేటువంటివి ఈ అలవాట్లతో ఆగిపోవడము జరుగుతూ ఉంది. మనిషి యొక్క వైఖరులు, నాణ్యత, పరిమాణాలు, వాటి యొక్క స్థితిగతులు తెలియకపోవడం, పనుల యొక్క స్థితిగతులు తెలియకపోవడం, వస్తువుల యొక్క స్థితిగతులు తెలియకపోవడం, ఆ ఆచరణకు అనుసంధానించే మనస్తత్వం లేకపోవడం, ఇటువంటివన్నీ కూడా అలవాటు మనస్తత్వాల పైనే ఆధారపడి అడ్డుపడుతూ ఉన్నాయి. ఆచరణకు కావలసింది సృజనాత్మకమైనటువంటి అనుసంధానం. అంటే ఒక వస్తువును తీసుకుంటే ఆ వస్తువు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఉపయోగించాలి, అనేక రకాలైనటువంటి కోణాల్లో అనేటువంటి ఆలోచన స్థితిగతులను మనిషి ఏర్పాటు చేసుకోవాలి. కానీ ఏ అలవాటు పూర్వకంగా ఆ వస్తువును కొన్నింటికి మాత్రమే ఉపయోగపడుతుంది, మిగతా వాటికి ఉపయోగపడదు అన్నటువంటి ఆలోచనలు కొద్ది వరకు మాత్రమే లిమిటెడ్గా కంట్రోల్లోనే ఆగిపోయి ఉంటాయి. ఎప్పుడు ఈ సృజనాత్మకమైనటువంటి ఆలోచన విధానాన్ని ఏర్పాటు చేసుకోలేనటువంటి పక్షంలో, అలవాటు పడినటువంటి పక్షం. కాబట్టి అలవాటు అన్ని విధాలుగా అడ్డుపడుతూ వస్తూ ఉంటాయి అన్నమాట చేసేటువంటి పనులకు. కాబట్టి ఒక వ్యక్తి ఒక పనికి మాత్రమే పరిమితం అవుతాడే తప్ప అనేక రకాలైనటువంటి పనులకు చేయడానికి సిద్ధపడాడు. ఎందుకంటే అతని మానసిక సంసిద్ధత ఆ విధంగా అలవాటు పడి ఉంటుంది తప్ప అన్ని పనులు చేయడానికి కావలసినటువంటి అనుసంధానాలకు కావలసినటువంటి మానసిక సంసిద్ధత అలవాటు లేనితనం అన్నటువంటిది, మానసిక అలవాటు లేనితనం అన్నటువంటిది మనిషిలో ఏర్పడినప్పుడు చేయడము కష్టము, సాధ్యంగా భావించడము జరుగుతుంది. కాబట్టి అన్నటువంటివి అన్ని రకాలుగా అడ్డుపడుతూ మనిషి యొక్క ఆలోచనలను వక్రీకరిస్తూ అనుసంధానం చేయలేనటువంటి పరిస్థితికి తీసుకువస్తాడు.